నమస్కారం. తెలుగుదేశం పార్టీ మళ్ళీ తెలంగాణలో రీఎంట్రీ ఇస్తున్న క్రమంలో ఒక ప్రాంతీయ పార్టీ మరో ప్రాంతీయ పార్టీని మింగేస్తుందా, లేకపోతే ఒక ప్రాంతీయ పార్టీ రెండు జాతీయ పార్టీలు మింగేస్తుందా, ఒక ప్రాంతీయ పార్టీ ఒక జాతీయ పార్టీని మింగేస్తుందా? ఇట్లాంటి ప్రశ్నలు దేశవ్యాప్తంగా జరుగు జరిగిన పరిణామాలు మనం ఒకసారి ఏకరువు పెట్టుకుందాం, ఒకసారి ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుందాం. ఎందుకంటే తెలంగాణలో జరిగింది ఏంటంటే ఒక ఉప ప్రాంతీయ పార్టీ ఏది టీఆర్ఎస్, ఆనాడు ప్రాంతీయ పార్టీని, అంటే అది యాక్చువల్గా జాతీయ పార్టీకి రిజిస్టర్ అయినా కూడా తెలుగుదేశం పార్టీ మిగతా చోట్ల పెద్దగా పోటీ చేయలేదు, తప్పకుండా తమిళనాడులో కానీ కర్ణాటకలో కానీ. కనుక ఆనాడు రెండు వేల పద్నాలుగులో ఉన్న ఒక ప్రాంతీయ పార్టీని రెండు వేల పద్నాలుగులో పుట్టిన రెండు రెండు వేల ఒకటిలో పుట్టిన రెండు వేల పద్నాలుగు దాకా రాష్ట్ర సాధన కోసం పనిచేసిన పార్టీ మింగేసింది. వరకు చెప్పాలంటే మెల్లమెల్లగా చాలా పార్టీలలో చాలా పార్టీలలో తెలంగాణ వాదులందరినీ చేర్చుకుంటూ సబ్బండ వర్గాలు ఏకం చేస్తూ దాదాపు పద్నాలుగు సంవత్సరాల ఉద్యమం తర్వాత పదేళ్ళు అధికారంలో ఉన్నాయి. అట్లాంటప్పుడు తెలుగుదేశం పార్టీ ఓ రకంగా రెండు వేల పద్నాలుగు ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకు వచ్చేకల్లా లేకుండా పోయింది. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల తర్వాత ఇప్పటి వరకు కూడా పెద్దగా ప్రభావం చూపించలేదు తెలుగుదేశం పార్టీ. మహాకూటమిని పెట్టి అటు పక్కన కాంగ్రెస్తో ఆగర్భ శత్రువు అయిన కాంగ్రెస్తో కలిసి కూడా. కనుక ఇవి చూసుకుంటే ఒక ప్రాంతీయ పార్టీ ఇంకో ప్రాంతీయ పార్టీని, ఉప ప్రాంతీయ పార్టీ ఒక ప్రాంతీయ పార్టీ ముంగే మింగేసింది. కానీ కొన్నిసార్లు ప్రాంతీయ పార్టీలే జాతీయ పార్టీలు మింగేసిన సందర్భం కూడా చూస్తాం మనం. తమిళనాడు మంచి ఉదాహరణ. ద్రవిడ మున్నేట్ర కజగం పుట్టిన తర్వాత మెల్లమెల్లగా అప్పటికి బీజేపీ లేదు, జనసంఘ్ మాత్రమే ఉండేది, తమిళనాడు పెద్ద ప్రభావం లేదు. కానీ తమిళనాడులో కాంగ్రెస్ పెత్తనమే ఉండేది. కానీ కాంగ్రెస్ పార్టీని పుట్టి ముంచింది. ఇట్లా డిఎంకే చీలిపోయి అన్నా డిఎంకేలో కొంత అయిన తర్వాత రెండు ప్రాంతీయ పార్టీలు కలిపి, సరే ద్రవిడ పార్టీలు ఇరవై వచ్చినా ఇవి ప్రధానంగా తమిళనాడులో భాగం పంచుకున్నాయి, డిఎంకే అన్నా డిఎంకే. ఈ రెండు పార్టీల మధ్యన కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ నలిగిపోయింది, జాతీయ పార్టీ లేకుండా పోయింది. ఓ రకంగా చెప్పాలంటే ఉన్నా కూడా ఉనికి లేని పరిస్థితి అయిపోయింది తమిళనాడు. అదొక మంచి ఉదాహరణ. అంటే రెండు ప్రాంతీయ పార్టీలు గట్టిగా ఢీకొన్న చోట అసలు జాతీయ పార్టీ లేకుండా పోతాయి దానికి. కానీ ఆంధ్రప్రదేశ్లో కూడా అది ఉదాహరణ తీసుకోవచ్చు. అంటే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాకుండా ఇప్పుడు ఇప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే వైసీపీ పార్టీ ప్రాంతీయ పార్టీ, అట్లాగే టీడీపీ ప్రాంతీయ పార్టీ, ఈ రెండు కలిసి రెండు వేరువేరుగా పోటీ చేస్తున్న వల్ల, రెండు వేరువేరుగా ఢీకొనడం వల్ల కాంగ్రెస్ పార్టీ ఎక్కడ పోయింది కదా, అడ్రస్ లేకుండా. తెలుగు తెలంగాణ ఏర్పాటు తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మంచి చెడు ప్రతిపక్షాన్ని నిలిచింది. ఇరవై ఒక్క సీట్లు రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పద్దెనిమిదిలో ప మనకు పంతొమ్మిది సీట్లు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడుకి వచ్చాకల్లా మరి అధికారంలోకి వచ్చింది. కానీ కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రూపుమాపలేకపోయారు. రెండు ప్రాంతీయ ఒక ప్రాంతీయ పార్టీ ఒక ఉప ప్రాంతీయ పార్టీ మధ్యన పోరాటంలో ప్రాంతీయ పార్టీ తెలుగుదేశం పోయింది. కానీ అక్కడ అట్లా కాదు. ఆంధ్రప్రదేశ్లో స్పష్టంగా చూసుకుంటే ఈ రెండు ప్రాంతీయ పార్టీలు ఢీకొన్న ఢీకొంటున్న సందర్భంలో రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో కావచ్చు, రెండు వేల ఇరవై నాలుగులో కావచ్చు, అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఊసుకు లేకుండా పోయింది. అక్కడ బీజేపీ కూడా టీడీపీతో పొత్తు పెట్టుకున్నప్పుడు మాత్రమే సీట్లు సాధించుకున్నది. రెండు వేల మనకు పద్నాలుగుకి వస్తే కానీ పద్నాలుగులో ఐదు సీట్లు టీడీపీకి వచ్చినాయి. టీడీపీతో పొత్తు పెట్టుకోవడంలో బీజేపీకి వచ్చినాయి. నూట ఒక్క సీట్ టీడీపీకి, ఐదు సీట్లు బీజేపీకి వచ్చినాయి. ఎప్పుడు కాంగ్రెస్ మన బీజేపీ పార్టీ ఒక ప్రాంతీయ పార్టీతో తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నప్పుడు. అట్లా మళ్ళీ రెండోసారి పొత్తు పెట్టుకోకపోతే ఒక్క సీటు రాలేదు. కలిసి ఉంటే కలదు సుఖం సినిమా చూసిండ్రు ఆంధ్రప్రదేశ్లో, విడిపోతే చెడిపోతామనే సినిమా రెండు వేల పంతొమ్మిదిలో చూసిండ్రు. మళ్ళీ ఇప్పుడు కలిసి ఉంటే కలదు సుఖం సినిమా చూస్తున్నారు. అంటే పోటీ చేసిన మన స్థానాల్లో ఒకటి రెండు నష్టపోయినా పదకొండు స్థానాలు చేస్తే ఎనిమిది సీట్లు గెలుచుకొని, ఇది మనకు బీజేపీ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది మన అసెంబ్లీ సీట్లు గెలుచుకున్నది. కనుక బీజేపీ ఒక ప్రాంతీయ పార్టీతో పొత్తు పెట్టుకున్నప్పుడు మాత్రమే మనగలిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రాంతీయ పార్టీతో పొత్తు పెట్టుకోలేదు కనుక మొత్తం పోయింది. అంటే ఆ రకంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో మరి తమిళనాడు రాజకీయాలు కాకుండా కొంత ఒక ఒక ప్రాంతీయ పార్టీతో పొత్తు పెట్టుకుంటే వాళ్ళ మనుగడ ప్రశ్నార్థకం కాకుండా ఉన్నదని మనకు అర్థమవుతుంది. ఇక రెండోది ఏంటంటే మనకు పశ్చిమ బెంగాల్ చూద్దాం. పశ్చిమ బెంగాల్లో మొదట్లో కా కాంగ్రెస్ తర్వాత కమ్యూనిస్ట్ పార్టీలు బాగా పోరాడాయి. యాక్చువల్గా స్వాతంత్రం వచ్చిన కొత్తలో మొత్తం కాంగ్రెస్ ప్రతిపక్షం కమ్యూనిస్టులు ఉండేవాళ్ళు. కానీ కాంగ్రెస్ పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు, తర్వాత కమ్యూనిస్టులు ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు పరిపాలించిన తర్వాత మమతా బెనర్జీ వచ్చిన తర్వాత హ్యాట్రిక్ మూడోసారి గెలిచింది. ఇప్పుడు రెండు జాతీయ పార్టీలను చిత్తు చేసింది ఒకటే ప్రాంతీయ పార్టీ. మళ్ళీ ఒక ప్రాంతీయ పార్టీ ఈ రెండు జాతీయ పార్టీలు చిత్తు చేసుకుంటూ మూడో జాతీయ పార్టీగా అక్కడ బీజేపీ వేళ్ళు అనుకుంటుంది. అంటే రెండు జాతీయ పార్టీలు, ఒకటేమో కాంగ్రెస్, రెండోది కమ్యూనిస్ట్ పార్టీలు అక్కడ మొత్తం కునారిల్లిపోతే అధికారం నలభై ఐదు నలభై నలభై ఐదేళ్ళు అధికారంలో ఉన్న రెండు పార్టీలు ఇవాళ బీజేపీ దానికి ప్రత్యామ్నాయంగా ప్రాంతీయ పార్టీకి వ్యతిరేకంగా వచ్చింది. కనుక ఇప్పుడు వర్సెస్ బీజేపీ వర్సెస్ తృణమూల్ కాంగ్రెస్ నడుస్తుంది అక్కడ. అట్లా చూసుకుంటే చాలా రాష్ట్రాలలో ప్రాంతీయ పార్టీలు పెరిగిన రాష్ట్రాలు చూసుకుంటే ప్రాంతీయ పార్టీలు ఆధిపత్యం చెలాయిస్తున్నాయి. ఉదాహరణ ఢిల్లీ. ఢిల్లీలో రకంగా చెప్పాలంటే పేరుకు జాతీయ పార్టీ అయినా మనకు ఆమ్ ఆద్మీ పార్టీ ఓ మూడు నాలుగు రాష్ట్రాలకి పరిమితమైంది. జాతీయ పార్టీ హోదా ఈ మధ్య సంపాదించుకుంది. కానీ అక్కడ కాంగ్రెస్ను ఉసులు లేకుండా చేసింది, బీజేపీనేమో ఎదుర్కొంటుంది, బీజేపీతో ఎదుర్కొంటుంది. అందుకని మొన్నటి ఎన్నికల్లో ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఐదేళ్ల కింద ఎన్నికలు జరిగితే ఆరు డెబ్బై సీట్లలో డెబ్బై అసెంబ్లీ సీట్లలో అరవై ఏడు సీట్లు సాధించుకున్నది ఆమ్ ఆద్మీ పార్టీ. అంతకుముందు నలభై రోజులు నలభై తొమ్మిది రోజులు మాత్రం అధికారంలో ఉన్న కేజ్రీవాల్ మరి నలభై అరవై ఏడు సీట్లు సాధించుకోవడం గొప్పదనం కదా.
అట్లా మనకు మహారాష్ట్రలో కూడా అంతే. ఇవాళ రెండు జాతీయ పార్టీలు ఉన్నాయి, రెండు ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. ఆ రెండు ప్రాంతీయ పార్టీలు చీలిపోయి మళ్ళీ నాలుగైనాయి, రెండు రెండు నాలుగైనాయి. మనకు శరద్ పవార్ ఎన్సీపీ కానీ చీలిపోయింది రెండు రెండు వర్గాలుగా. అట్లానే మనకు ఏదైతే ఉద్ధవ్ థాకరే బాల్ థాకరే స్థాపించిన శివసేన చీలిపోయింది. రెండు ప్రాంతీయ పార్టీలు నాలుగైనాయి. ప్రాంతీయ పార్టీలు వీక్ కావడం వల్ల జాతీయ పార్టీలు కూడా కొంత విలువ వచ్చింది. కానీ జాతీయ పార్టీలు కూడా పెద్దగా ప్రభావం చూపెడతారు, చూస్తున్నాం కదా. కనుక జాతీయ పార్టీలకు చూస్తే ఇప్పుడు కా బీజేపీ కొంత మెరుగైన పరిస్థితిలో ఉంది, సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఉంది. కానీ ప్రాంతీయ పార్టీలను కాదని రాజకీయం చేసే పరిస్థితి లేదు మహారాష్ట్రలో. అట్లా కర్ణాటకలో కూడా ఒక ప్రాంతీయ పార్టీ మనకు జాతీయ పార్టీగా ఉన్నా కూడా జనతాదళ్ ఎస్ దేవగౌడ స్థాపించింది, అది ఉన్నది. కానీ రెండు జాతీయ పార్టీల మధ్య మలగ మలగలేకపోతుంది. కనుక ప్రజలు ఏం చేశారు, ఈ ప్రాంతీయ పార్టీని గెలిపించి లేకపోతే ఈ దేవగౌడ పార్టీని గెలిపించి అనవసరంగా హంగ్ ప్రభుత్వం ఏర్పడుతుంది కదా వద్దనుకొని, హంగ్ వద్దనుకొని అప్పుడు మొన్న జేడీఎస్ను వీక్ చేశారు మొన్నటి ఎన్నికల్లో, సంవత్సరం క్రితం జరిగిన ఎన్నికలు, ఇవన్నీ రెండు సంవత్సరాల క్రితం జరిగిన ఎన్నికలు. ఇవన్నీ చూస్తే మనకి అర్థమైంది ఏంటంటే ప్రాంతీయ పార్టీలు బాగా ఉనికి ఉన్న చోట, రెండు ప్రాంతీయ పార్టీలు గట్టిగా కొట్లాడుతున్న చోట జాతీయ పార్టీలకు పెద్దగా స్థానం లేదు. సింగిల్ ప్రాంతీయ పార్టీ ఉన్నప్పుడు మాత్రం జాతీయ పార్టీ అక్కడ వాళ్ళకి ఎదురు నిలవగలుగుతుంది. ఇవన్నీ ఒక ఉదాహరణలు మనం చూసుకుంటే. అట్లాగే అకాలీదళ్ పంజాబ్లో అట్లాగే పోయింది, అకాలీదళ్ లేదు ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్, బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఉంటుంది. అట్లాగే మనకు రాజస్థాన్లో చూసుకుంటే కూడా, అంటే మధ్యప్రదేశ్లో చూసుకుంటే కూడా, అంటే మనకు చాలా రాష్ట్రాల్లో ముఖ్యంగా ఉత్తరప్రదేశ్, బీహార్లో ప్రాంతీయ పార్టీలు అధికారంలోకి వచ్చినప్పుడు జాతీయ పార్టీ ఉనికి లేకుండా పోతుంది. బీహార్ అదే కదా, నితీష్ కుమార్ గారు వచ్చిన తర్వాత రెండు జాతీయ పార్టీలు దేంతో కలిసి ఖచ్చితంగా నితీష్ కుమార్తో కలవని పరిస్థితి, కలవాలని పరిస్థితి వచ్చింది. కనుక ఇవన్నీ చూస్తే రెండు ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్న చోట జాతీయ పార్టీలకు స్థానం లేకుండా పోతుంది. రెండు ప్రాంతీయ పార్టీలు ఏదో ఒకటి బలంగా ఉన్న చోట జాతీయ పార్టీలు బలంగా ప్రాంతీయ పార్టీలు ఢీకొడుతున్నాయి. ఇది ప్రాంతీయ జాతీయ పార్టీల మధ్యన ఉన్న వ్యత్యాసం. అందుకని రాజకీయాలు ఏదైనా జరగవచ్చు. తెలుగుదేశం పార్టీ తెలుగు తెలంగాణలో మరి రేపు పొద్దున మళ్ళీ వేళ్ళు లేదా అనేది గుర్రం ఎదురానవచ్చు. అసాధ్యం ఏది కాదు రాజకీయాలు, సోషల్ కెమిస్ట్రీ కనుక, రాజకీయాలు సోషల్ కెమిస్ట్రీ కనుక ప్రజలు ఆదరిస్తే ఖచ్చితంగా మరి బీఆర్ఎస్ అంత ఖాళీ టీడీపీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాదు కాదు ప్రాంతీయ అభిమానం అనుకుంటే ఇటు పక్కన వచ్చే అవకాశం ఉంటుంది. గమనించాలి, చూద్దాం. నమస్కారం.